ఉడకాలి బాగా.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. ఈ రోజుకి కృపాకైతే పెద్ద పని పడింది. దాదాపు ఒక లెక్క అయితే కరెక్ట్గా లేదు, ఒక 15 మందికో 10 మందికో అదేనండి. టిఫిన్ అయితే చేస్తుంది అనమాట. 10 మందికి టిఫిన్ చేస్తుంది ఫస్ట్ టైం. అవునా?
ఫస్ట్ టైం చేస్తున్నా మందికి, అంతే.
ఇంతమందికి టిఫిన్ చేయటం ఇంట్లోకి అయితే చేస్తుంది, కానీ బయట చుట్టాలకు కానీ బంధువులకు కానీ ఇలా వచ్చినప్పుడు వాళ్ళకి చేయటం ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఇంట్లోకైతే చేస్తా అంత చేయాలని
అది కూడా ఇలా సింగిల్గా.
ఒక్కటే, ఒక్కదాన్నే ఒక్కదాన్నే పొరస్తుందా అంటే ఒకరే చేస్తే కదా దాన్ని బట్టి అర్థం అవుతుంది ఎలా చేయాలని. ఇద్దరు ముగ్గురు ఉంటే కన్ఫ్యూజ్ అయిపోయి గందరగోళం అయిపోతుంది.
ఈరోజైతే ఒకటే తను ఒకటైతే టిఫిన్ అయితే చేస్తుందండి. అది ఏం టిఫిన్ అనేది వీడియోలో చూసేద్దాం. ఇదేంది కృప?
నూనె నిన్న కొంచెం తీసి పెట్టుకున్న నూనె అయితే అయిపోయింది.
ఓహో, ఫ్రిడ్జ్లో పెట్టింది, కాగబెడుతున్నావు.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. దో
ఫ్రెండ్స్, చట్నీ కూడా రెడీ చేస్తుందండి.
చట్నీకి పల్లీలు వేయించి పెట్టాను.
అంటే ఏం టిఫిన్ చేస్తుంది అనేది వీడియోలో చూసేద్దాం. మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. మీ సపోర్ట్ అందిస్తారని కోరుకుంటున్నాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. కడవ అయితే పెట్టేసిందండి. ఇంతకీ ఏం టిఫిన్ అనేది చెప్పలేదు కదా, మీకు ఆల్రెడీ అర్థమైపో ఉంటుంది. టైటిల్ రాసి ఉంటాం, తమ్నైల్ ఇచ్చి ఉంటాం కాబట్టి మీకు అర్థమైపో ఉంటుంది ఏం టిఫిన్ అనేది.
టైటిల్ థంబ్నెయిల్ ఉంటుంది. మామూలుగా ఇంట్లోకైతే కొంచెం కొంచెం అలవాటు ప్రకారం చేస్తా, కానీ ఇంతమందికి అనేది కొంచెం ఊహాగా ఎట్లా చేస్తుంది
సంథింగ్ ఎలా చేస్తారనేది కూడా తెలుగు.
అంతే. కానీ నా ప్రయత్నంగా బాగా చేయాలనే ఒక ఉద్దేశం, టేస్టీగా ఉండాలని కాస్త చేస్తాను.
అంటే నాకైతే ఎట్ట చేసినా తినేస్తాడని చేస్తావా?
ఇంట్లోకి మనము ఇంట్లో చేస్తాం, ఒక ఎక్కువ మంది చేస్తున్నాం కదా, ఎంతెంత వేసి ఎంత ఎట్లా చేయాలి దాన్ని బట్టి అన్నమాట. ఇంట్లో కదా కరెక్ట్గా చేసుకుంటాం, టేస్ట్గానే ఉంటుంది. కానీ ఎక్కువ మందికి చేస్తున్నారు. ముందుగా నూనె అయితే కాగింది, ఆవాలు వేస్తున్నా. మళ్ళీ జీలకర్ర వేస్తున్నా అందులో, మిరియాలుగానే వేస్తున్నా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కానీ వేసేస్తున్నా. కరివేపాకు వేస్తున్నా.
కొంచెం కలర్ కోసం పసుపు వేస్తున్నా.
కృపా,
ఈ పసుపు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు కదా. వేస్తే కొంచెం పసుపుగా అట్లా బాగుంటుంది అనుకుంటాను.
నేను చెప్పేది వింటున్నావా?
ఏమా?
ఏం వంట చేస్తాను అనేది చెప్పకుండా వంట చేసేస్తున్నావు నువ్వా? అయ్యో.
ఫ్రెండ్స్, పప్పు పొంగలి ఫ్రెండ్స్. ఉదయాన్నే టిఫిన్ కింద దోశ బోండా ఇవి కాకుండా పప్పు పొంగలి చేస్తున్నా. ఉప్మా కూడా వేడి. అన్నీ ఆలోచించి పప్పు పొంగలి చేద్దామని చెప్పి ఇట్లా. ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు అయితే ఎర్రగా కాగిపోయినాయి. దీంట్లోకి అల్లం వెళ్ళి వేస్తారు. అల్లం వేస్తే ఇంకా కొంతమంది తింటారు తినరని మామూలుగా నాకు వచ్చినంత న్యాచురల్గానే చేసేస్తాను, ఇంట్లాగే చేస్తా.
నువ్వు ఇంట్లో ఎలా చేస్తావా?
కొలత నీళ్ళు అయితే పోసేస్తున్నా. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. తక్కువైతే మళ్ళీ వేసుకుంటా. ఏదైనా కొంచెం ఎక్కువ మంది చేస్తున్నా కాబట్టి కొంచెం అట్లా చూసుకుంటా చేస్తా. ఇంట్లో దూరం దూరం వేసి చేస్తాను. ఎక్కువ మంది వచ్చారు కాబట్టి ఉప్పు ఎక్కువ తక్కువ చూసుకుని చేయాలి. అంతా అంతా వేస్తాను, ఎక్కువ అయిపోయింది ఇబ్బంది పడతారు మళ్ళీ.
ఇప్పుడు అది ఎసురు కాగల.
ఎసురు కాదు, అయితే పెట్టేస్తున్నా. బియ్యాన్ని ముందుగా నానబెట్టాను. ఇప్పుడు మళ్ళీ ఒక 2 సార్లు కడిగాను. ఇది మూడోసారి కడిగేసి ఇంకా అదైతే ఇసురు కాగుతుంది, ఇసురులో పోసేస్తా. నాన్న ఈ పప్పు బియ్యం బాగా నానాయి.
అంతేలే.
బా, ఇసురు బాగా కాగింది. కడిగి పెట్టుకున్న పప్పు బియ్యాన్ని ఇసుట్లయితే వేసేస్తున్నా.
పెద్ద అండాకి వండుతుంది ఈరోజు కృప.
అంటే ఎక్కువ వండవాలి, సాలిపోతే అందుకని కొంచెం.
కృప 20 మంది దాకా తినొచ్చు దీన్ని.
తింటారా? మంచిది, మనం అందరం తింటాం, చుట్టాలు అందరం తింటాం.
20 మందికి ఈజీగా ఉంటుంది.
కానీ ఇది బాగా రావాలని కోరుకుంటున్నాయా నిజంగా.
<laughs>
సరే, మూత పెడుతున్నా. నీళ్ళు పోయమంటాను.
నిండిపోయింది రాదు మేడం.
ఉడకాలి బాగా. ఇప్పుడే ఒక పొంగు వచ్చింది. ఉడకొచ్చేసింది. ఇంకా ఉన్న చెమ్మంతా ఎగురుకోవాలి. ఓ
పేస్ట్.
తోమేసా?
పేస్ట్.
అయిపోయినట్టేనా?
ఇంకా కొంచెం జారుల్లా, అది కొంచెం కొంచెం గట్టిపడాలి. ఉడికిపోయింది పప్పు, అన్నం అయితే కొంచెం. ఈ మిషన్ బియ్యం నిన్న మిషన్ బియ్యం వేయించుకున్న స్టోర్ బియ్యం అయితే బాగా మెత్తగా ఉడుకుంటే, స్టోర్ బియ్యం అయిపోయలేక మిషన్ బియ్యం వేయించుకున్నా. ఇంకా ఉన్న వాటితోనే చేస్తున్నా, బాగుంది. పప్పు బియ్యం అయితే బాగా ఉడికిపోయింది మెత్తగా. ఇంకా కొంచెం బాగా మెత్తగా రావాలని సిమ్లో పెట్టేసి మూతైతే పెట్టేస్తున్నా. పల్లీలు వేయించే నూనె ఇది కొంచెం ఉంది, కొంచెం మళ్ళీ కొద్దిగా పోస్తున్నా నూనె. నూనె కాగింది, ఆవాలు వేస్తున్నా, కొత్తిమీర కొద్దిగా,
కరివేపాకు అది కొత్తిమీర కాదు.
కొత్తిమీర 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 అంటాను టెన్షన్లో. కరివేపాకు కొద్దిగా వేసాను. ఎండుమిర్చి కానీ రెండిట్లు సగాలు చేసి వేస్తున్నా.
ఏంది టెన్షన్లలో అంటే అలవాటు అట్లాగ వచ్చేసింది, నాకు వచ్చేసింది, పొరపాటు అయిపోయింది. కొత్తిమీర అసలు ఆ పేరే దాని సగం వాడమే కూరలలో ఎక్కువగా. తెచ్చుకున్నప్పుడే 4 రోజులు అట్లా వేస్తుంది అట్టలే. అలాంటిది ఏదేదో వచ్చేసింది నోటికి. చట్నీ కానీ రెడీ అయిపోయింది. వంట అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదే నేను ఫస్ట్ టైం ఇంతమందికి చేయటం మా ఇంటికి వచ్చిన చుట్టాలకి. చాలా బాగుంది. అంటే ఉప్పు అన్ని చూసుకుంటా చేశాను కాబట్టి టేస్ట్ చాలా బాగుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Bye bye.
రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఏం బరువు, అంత బరువు ఉంది అదా?
బరువుగా ఉంది.